పెద్దబాల శిక్షకు స్వాగతం.
మన జన్మ నక్షత్రాన్ని అనుసరించి మనం పెంచాల్సిన వృక్షాలు మరియు వాటి వల్ల మనకు కలిగే ఫలితాలను తెలుసుకుందాం. అశ్వనీ నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రం వారు విషముష్టి లేదా జీడిమామిడి చెట్టును పెంచడం, పూజించడం వలన జననేంద్రియాల మరియు చర్మ సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ చెట్లని పెంచి పూజించడం ద్వారా సంతాన అభివృద్ధి కలుగుతుంది. అలాగే అన్ని విషయాలలోనూ సూటిగా వ్యవహరించటం, సమయాన్ని వృధా చేయకుండా అన్ని పనులను సమర్థవంతంగా నిర్వహించడం కొరకు చక్కగా ఉపయోగపడుతుంది. భరణి నక్షత్రం. ఈ భరణి నక్షత్రం వారు ఉసిరి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత పైత్యము, పైల్స్ వంటి బాధల నుండి ఉపశమనం పొందగలరు. అలాగే వీరికి క్రియేటివిటీ ఎక్కువగా ఉన్న వృత్తులను ఎంచుకుని చక్కగా రాణించడానికి ఉపకరిస్తుంది. కృత్తికా నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రం వారు మేడి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా గుండె సంబంధిత సమస్యల నుండి రక్షింపబడతారు. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది వీరికి. అలాగే చక్కటి వాక్చాతుర్యం, ఏదైనా చేయాలని సంకల్పిస్తే ఎటువంటి విమర్శలనైనా తట్టుకుని నిలబడే శక్తి కలుగుతుంది. రోహిణీ నక్షత్రం. ఈ రోహిణీ నక్షత్రం వారు నేరేడు చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా చక్కెర వ్యాధి మరియు నేత్ర సంబంధిత సమస్యల నుండి బయటపడగలరు. అలాగే మంచి ఆకర్షణీయమైన రూపం, సత్ప్రవర్తన ఎక్కువగా కలుగుతాయి. వ్యవసాయం, వాటికి సంబంధించిన వృత్తులలో చక్కగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. మృగశిర నక్షత్రం. ఈ మృగశిర నక్షత్రం వారు మారేడు లేదా చండ్ర చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక, థైరాయిడ్ మరియు అజీర్తి సమస్యల నుండి బయటపడతారు. ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వలన ఆర్థికపరమైన చిక్కుల నుండి బయటపడగలరు. ఆర్ద్ర నక్షత్రం. ఈ ఆర్ద్ర నక్షత్రం వారు చింత చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. అంతేకాకుండా విషజంతువుల బాధ కూడా వీరికి కలగదు. వీరి మనస్తత్వాన్ని అనుకూలమైన దిశగా మార్చుకుని విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది.
పునర్వసు నక్షత్రం. ఈ పునర్వసు నక్షత్రం వారు వెదురు లేదా గన్నేరు చెట్టుని పెంచడం మరియు పూజించడం ద్వారా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, క్షయ, ఉబ్బసం, శ్వాసకోశ బాధల నుండి మరియు రొమ్ము క్యాన్సర్ నుండి ఉపశమనం పొందుతారు. బాలింతలు దీనిని పెంచడం వలన ముఖ్యంగా పాలకి లోటు ఉండదని చెప్పవచ్చు. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా చక్కటి చాకచక్యంతో మెలిగి బయటపడటానికి ఉపయోగపడుతుంది. పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రం వారు రావి లేదా పిప్పలి చెట్టును పెంచడం, పూజించడం వలన నరాల సంబంధిత బాధల నుండి విముక్తి పొందుతారు. అలాగే శత్రువుల బారి నుండి రక్షణ కలుగుతుంది. రోగ రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. స్త్రీలు సంతానవంతులవుతారు. ఆశ్లేష నక్షత్రం. ఈ ఆశ్లేష నక్షత్రం వారు సంపంగి లేదా చంపక వృక్షాన్ని పెంచడం, పూజించడం వల్ల శ్వేతకుష్టు మరియు చర్మ సంబంధిత వ్యాధుల నుండి రక్షణ పొందగలరు. అలాగే ముందు చూపుతో వ్యవహరించి జీవితంలో ముందుకు సాగడానికి, ఎంతటి విషమ పరిస్థితులనైనా తట్టుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. మకా నక్షత్రం. ఈ మకా నక్షత్రం వారు మర్రి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా ఎముకల సంబంధిత మరియు అనుకోని వ్యాధుల నుండి రక్షింపబడతారు. అలాగే భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండడానికి, తల్లిదండ్రులకు సంతానానికి కూడా మేలు జరుగుతుంది. జీవితంలో వీరు తలపెట్టే ముఖ్యమైన కార్యాలలో ఆటంకాలు కలగకుండా ఉంటాయి. పుబ్బా నక్షత్రం. ఈ పుబ్బా నక్షత్రం వారు మోదుగ చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా సంతానలేమి సమస్యల నుండి బయటపడతారు. అలాగే మంచి సౌందర్యం కూడా చేకూరుతుందని చెప్పవచ్చు. ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపడానికి, ఎటువంటి వ్యవహారాలలోనైనా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తర నక్షత్రం. ఈ ఉత్తర నక్షత్రం వారు జువ్వి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా హృదయ సంబంధిత వ్యాధుల నుండి బయటపడతారు. ఇతరులకు సహాయ సహకారాలని వారి చేతనైనంత అందించడానికి ప్రయత్నిస్తారు. మంచి ప్రవర్తనతో చుట్టూ ఉన్న వారిని స్నేహితులను చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. హస్త నక్షత్రం. ఈ హస్త నక్షత్రం వారు సన్నజాజి, కుంకుడు చెట్లను పెంచడం, పూజించడం వలన ఉదర సంబంధిత బాధల నుండి ఉపశమనం పొందుతారు. పరిస్థితులను తట్టుకొని అన్నింటికీ ఎదురీది విజయం సాధించడానికి, దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది.
చిత్తా నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రం వారు మారేడు లేదా తాళ చెట్టును పెంచడం, పూజించడం ద్వారా పేగులు, అల్సర్ మరియు జననాంగ సమస్యల నుండి బయటపడగలరు. ఎవరినీ నొప్పించకుండా వారి తెలివితేటలతో ఇతరులను చిత్తు చేయగలిగిన నైపుణ్యం కలగడానికి ఉపయోగపడుతుంది. స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రం వారు మద్ది చెట్టును పెంచడం, పూజించడం ద్వారా స్త్రీల గర్భసంచి సమస్యల నుండి బయటపడగలరు. అలాగే ఉదర సంబంధిత సమస్యలు దరిచేరవు. అన్ని రకములైన విద్యలలోనూ రాణిస్తారు వీరు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. భావోద్వేగాలు అధికంగా ఉన్నా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. విశాఖ నక్షత్రం. ఈ విశాఖ నక్షత్రం వారు వెలగ, మొగలి చెట్లను పెంచడం ద్వారా జీర్ణ సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకొని నిలబడడానికి, ముందు చూపుతో అన్ని విషయాలను గ్రహించి ముందుకు సాగడానికి, వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది. అనురాధ నక్షత్రం. ఈ అనురాధ నక్షత్రం వారు పొగడ చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా కాలేయ సంబంధిత సమస్యల నుండి బయటపడగలరు. 10 మందిలో ఒకరిగా గుర్తింపు తెచ్చుకోవడానికి, పరోపకారం చేయడానికి, విద్యలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగడానికి, ఆలోచనా శక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. జ్యేష్ఠ నక్షత్రం. ఈ జ్యేష్ఠ నక్షత్రం వారు విష్టి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా కాళ్ళు, చేతుల సమస్యలు, వాతపు నొప్పుల నుండి ఉపశమనం పొందుతారు. చిన్నతనం నుండే బరువు బాధ్యతలు సమర్థవంతంగా మోయడానికి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి ఉపయోగపడుతుంది. మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం వారు వేగు చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా పళ్ళకి సంబంధించిన మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. అలాగే జుట్టు రాలడం కూడా నియంత్రణలో ఉంటుంది. శాస్త్ర ప్రావీణ్యం, మంచి వ్యక్తిత్వం, ఔన్నత్యం కలగడానికి, సంతానం వల్ల జీవితంలో ఆనందం పొందడానికి ఉపయోగపడుతుంది. పూర్వాషాఢ నక్షత్రం. ఈ పూర్వాషాఢ నక్షత్రం వారు నిమ్మ లేదా అశోక చెట్లను పెంచడం, పూజించడం ద్వారా కీళ్ళు, వాతపు నొప్పులు మరియు జననేంద్రియాల సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. దాపరికం లేకుండా వ్యవహరించడానికి, పరోపకార బుద్ధి, వినయ విధేయతలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రం.
ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారు పనస చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా చర్మ సంబంధిత వ్యాధులు దరిచేరవు. అలాగే ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు తలెత్తవు. వీరికి భూములకు సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సంతానపరమైన సమస్యలు ఉన్నవారికి అవి తొలగి వారు మంచి అభివృద్ధిలోకి రావడానికి ఉపయోగపడుతుంది. శ్రవణ నక్షత్రం. ఈ శ్రవణ నక్షత్రం వారు జిల్లేడు చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా మానసిక సమస్యలు దూరమవుతాయి. అలాగే ధనపరమైన సమస్యలు తొలగుతాయి. న్యాయం, ధర్మం పాటించడానికి, కార్యజయం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది. వారు జమ్మి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా మెదడుకు సంబంధించిన సమస్యలు దూరమవుతాయి. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం, ధైర్యం కలగడానికి, కుటుంబ సభ్యుల అండదండల కొరకు, సంతాన అభివృద్ధి కొరకు ఉపయోగపడుతుంది. ధనిష్టా నక్షత్రం. ఈ ధనిష్టా నక్షత్రం వారు జమ్మి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా మెదడుకు సంబంధించిన సమస్యలు దూరమవుతాయి. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం, ధైర్యం కలగడానికి, కుటుంబ సభ్యుల అండదండల కొరకు, సంతాన అభివృద్ధి కొరకు ఉపయోగపడుతుంది. శతభిష నక్షత్రం. ఈ శతభిష నక్షత్రం వారు కడిమి చెట్టు లేదా అరటి చెట్టును పెంచడం ద్వారా శరీర పెరుగుదలకు సంబంధించిన మోకాళ్ళ సమస్యల నుండి బయటపడతారు. మంచి శరీర సౌష్ఠవం, చక్కటి ఉద్యోగం కొరకు జీవితంలో చక్కగా స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. పూర్వభాద్ర నక్షత్రం. ఈ పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టుని పెంచడం ద్వారా కండరాలకి సంబంధించిన సమస్యలు దూరమవుతాయి. వృత్తి ఉద్యోగాలలో మంచి స్థితిని పొందడానికి, కళలు, సాంస్కృతిక రంగాలలో విశేషమైన పేరుని తెచ్చుకోవడానికి, విదేశాలలో తిరిగే అవకాశం కొరకు, ఆర్థిక స్థిరత్వం కొరకు, రాజకీయాలలో రాణించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వారు వేప చెట్టుని పెంచడం ద్వారా శ్వాసకోశ బాధలు, కాలేయ సంబంధిత బాధల నుండి రక్షణ లభిస్తుంది. అలాగే విదేశాలలో ఉన్నత విద్యలను అభ్యసించడానికి, ఉన్నత పదవుల కొరకు, సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టల కొరకు, వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉండడం కొరకు ఉపయోగపడుతుంది. రేవతి నక్షత్రం.
ఈ రేవతి నక్షత్రం వారు విప్ప చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా థైరాయిడ్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. మంచి విజ్ఞానం, వ్యాపారాలలో నైపుణ్యం కొరకు కీలక పదవులు, సంతాన ప్రేమ, గౌరవం, ఆప్యాయతలు వృద్ధి చెందడానికి, జీవితంలో అందరి సహాయ సహకారాలు లభించడానికి ఉపయోగపడుతుంది.
మరింత సమాచారం కోసం మా peddabala siksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.